ఒకటి నేను స్థిరంగా నమ్ముతున్నాను, త్రికరణ శుద్ధిగా చెబుతాను. ఏంటంటే, షాలేం రాజు గారు నాకంటే వయస్సులో మాత్రమే చిన్నవాడు.
సార్.
వయసులో మాత్రమే చిన్నవాడు. మోకాళ్ళ ప్రార్థనా జీవితంలో కానీ, పరిశుద్ధతలో కానీ, జ్ఞానములో కానీ, క్రమశిక్షణలో కానీ అన్ని విషయాల్లో నాకంటే పై స్థాయికి చెందినవాడు. మల్లెపూలు పెట్టుకొని తిరిగే వీధుల్లో ఎక్కడైనా ఊళ్ళో సంచరించి ఆడవాళ్ళందరూ కూడా చెడిపోయిన వాళ్ళే, వేశ్యలే, బజారు స్త్రీలే అనే మాట ఎవరైనా అంటే అది షాలేం గారు అన్నా Ranjith Ophir గారు అన్నా అది తప్పే. అల్టిమేట్గా నేను చెబుతున్నా, ఆయనన్నా తప్పే, నేనన్నా తప్పే. కానీ అటువంటి జనరలైజ్డ్గా ర్యాష్ స్టేట్మెంట్స్ చేసే వ్యక్తి అసలు షాలేం రాజు గారు కానే కాడు. అలాగ మాట్లాడే అంత జ్ఞానహీనుడు కాదు ఆయన. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ పూలు ఎవరు పెట్టుకుంటే వాళ్ళు బజారు స్త్రీలే అనే మాట ఆయన అననే లేదు. నేను విన్నాను.
అనలేదు.
అననప్పుడు ఈ గొడవ అంతా ఏంటి అని ఉంటే అప్పుడు తమ్ముడు నోరు జారింది అని చెప్పేసి సారీ చెప్పు, అలా అనకూడదు కదా అని నేను తనకైనా సలహా చెప్పేవాడిని. అసలు ఆ మాట ఆయన అనలే. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరిని గూర్చి ఆయన వ్యాఖ్యానించలేదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, వేరే దైవజనుడు ఎవరో వాళ్ళ సంఘానికి ఇలా చెప్పాడు అనే దాన్ని ఎత్తి ఇక్కడ ప్రస్తావించి తన ఆత్మీయ బిడ్డలకు చెప్పుకుంటున్నాడు ఆయన.
చెప్పుకుంటున్నాం.
ఎవరో అన్నమాట ఇలాగ ఆయన తన ఇంట్లో వాళ్ళకు చెప్పుకున్న దాన్ని వైరల్ చేసి ఇలా చెప్పడం ఎలా ధర్మము?